Telangana ఉద్యమంలో తమ వంతుగా కీలకంగా వ్యవహరించి ఉద్యమాన్ని నడిపించిన వారిలో singireddy harivardhan reddy ఒకరు. ఏళ్ల తరబడి కొనసాగిన ఉద్యమంకు ఊపిరిపోసి నిరుద్యోగుల ఆశయాలు తెలంగాణ ఆశయం సాధన దిశగా కొనసాగింది. అంతేకాదు, రైతన్న సమస్యలు, నీళ్లు, నిధులు, నియామకాలు లక్ష్యంగా చేసుకొని ఉవ్వెత్తున లేచింది ఆ సమరం. ఆంధ్రపాలకుల ఆగడాలకు అడ్డుకట్ట వేసే లక్ష్యంగానే జై telangana movement. ఆనాటి సమరంలో harivardhan reddy పాత్రపై ఆయన మాటల్లోనే.
నమస్కారం. నేను singireddy harivardhan reddy, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధిని. ముఖ్యంగా ఉద్యమాలంటే ఎంతో ఉత్సాహం చూపించేటువంటి నేను, ముఖ్యంగా ఉద్యమ స్ఫూర్తి ఎట్లా ఏర్పడ్డదంటే, తొలిదశ ఉద్యమంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో మా అమ్మ నాన్న కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని, మరి ఆనాడు నేను ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వయసులో ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆనాడు చరిత్ర విని, మరి కాలేజీల్లో స్కూల్లో కూడా ఏ ఒక్క పోరాటం చేయాలన్నా ముందుండి విద్యార్థుల కోసం ఉద్యమాలు నడిపించినాం. మరి అలాంటి తరుణంలో మరి రాను రాను కాలేజీలో కానీ డిగ్రీలో చదువుతున్నప్పుడు కానీ నేను ఒక పీడిఎస్లో పాల్గొని విద్యార్థుల యొక్క సమస్యల మీద పోరాటం చేస్తూ ఆనాడు కాలేజీలో కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా నా యొక్క మనస్తత్వం ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోవడం కాదు, ఎక్కడైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల మీద పోరాటం చేయడానికి ముందుంటాం. అలాగే రాజకీయాలలో వచ్చిన తర్వాత రాజకీయాలలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర రెడ్డి గారి శిష్యునిగా నేను నా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి అతి చిన్న వయసులో తొంభై తొమ్మిదిలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నేను టికెట్ పొంది దేవేందర్ గౌడ్ మీద పోరాటం పోటీ చేయడం జరిగింది. ఆనాడు ఓడిపోయిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారు అంత పవర్ఫుల్ ఉన్నటువంటి వ్యక్తి ఉన్నప్పటికీ, ఆయన శిష్యునిగా ఉన్నప్పటికీ, మలదశ ఉద్యమం మొదలవుతున్నటువంటి తరుణంలో యూనివర్సిటీలో ఉన్నటువంటి పెద్దలు పురుషోత్తం రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి, మరి నువ్వు నీలాంటి వా యువకుడు, ఉత్సాహవంతుడు మలిదశ ఉద్యమంలో పాల్గొంటే ఉద్యమ స్ఫూర్తి ఉంటుంది, ఉద్యమానికి ఉత్సాహం ఉంటుంది. మరి మీలాంటి వాళ్ళు కంకణబద్దులై ముందుకు రావాలని నన్ను ఉత్సాహపరిస్తే నాకున్నటువంటి రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఆనాడు మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారికి అండగా నిలబడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు అధ్యక్షునిగా పనిచేసిన. ఆ తరుణంలో అందరూ కూడా నన్ను వెక్కిరించారు, ఇది వచ్చేది కాదు, పోయేది కాదు, తెలంగాణ ఎక్కడొస్తుందని. కానీ నేను రాజకీయంగా చచ్చిపోయినా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పోరాటాల ద్వారా ఉద్యమాన్ని స్ఫూర్తిని నింపి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉద్యమ స్ఫూర్తిని నింపి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతో రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకున్నటువంటి కేసీఆర్ గారు ఆనాడే తప్పు చేయడం జరిగింది. మరి అధికారంతో ఎమ్మెల్యేలతో ఎంపీలతోనే మనకు అధికారం వస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆనాడు అమ్మ సోనియమ్మ మాట ఇచ్చింది, మరి పార్లమెంట్లో కూడా తీర్మానం పెట్టడం జరిగింది. కాను ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి అన్ని పార్టీలు కూడా వ్యతిరేకించడం వల్ల ఆనాడు కాంగ్రెస్ పార్టీ కొంత వెనక్కిపోవడం జరిగింది. అయినా నేను రెండు వేల ఆరులో ఏడులో మరి ఏ విధంగా అయితే ఉద్యమాల్లో పాల్గొన్నానో, నేను రాజకీయంగా చచ్చిపోయినా నేను అదే స్ఫూర్తితో ఉన్నా. మరి ఈనాడు తెలంగాణ ఏర్పడ్డదంటే ఆ తెలంగాణ ఏర్పడడానికి ఒక వ్యక్తిలో, ఒక సంస్థలో, ఒక పార్టీ కాదు. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, సంఘాలు, కళాకారులు, అదేవిధంగా రాజకీయ పార్టీలు అందరూ కూడా కంకణబద్దులై తెలంగాణ కోసం కష్టపడితే తప్ప తెలంగాణ రాలే. ముఖ్యంగా తెలంగాణ రావడానికి పన్నెండు వందల మంది అమరవీరులైనటువంటి అమరులు ఈరోజు తెలంగాణ ఏర్పడడానికి బాటలు వేసినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క చావుల మీదనే మన తెలంగాణ ఏర్పడ్డది. అది చూసి చలించిపోయినటువంటి అమ్మ సోనియమ్మ తెలంగాణ ఇవ్వడానికి ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర ప్రాంతంలో చంపుకోనైనా సరే తెలంగాణ ఇవ్వాలి, తెలంగాణ మనం మాటిచ్చినాం, మరి ఏ విధంగా అయినా సరే తెలంగాణ ఇవ్వాలని కంకణబద్దులైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా నష్టపోయినా మరి తెలంగాణ ఇవ్వడానికి ముందుకొచ్చి తెలంగాణ ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో కలలు కన్నది. తెలంగాణ తెచ్చి తెలంగాణ ఇచ్చి మరి ఏ విధంగా అయితే తెలంగాణ నిరుద్యోగులు, యువకులు, విద్యార్థులు, మేధావులు, సంఘాలందరూ కూడా ఏ తెలంగాణ కోసం పోరాటం చేసిర్రో, ఏ తెలంగాణ కోసం అసలు బాసిర్రో వాళ్ళ యొక్క ఆశలు అడియాశలైన తెలంగాణ మొత్తం దోపిడీకి లోనైంది. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులను మర్చిపోయింది, సంఘాలను మర్చిపోయింది, ఉపాధ్యాయులను మర్చిపోయింది, నిరుద్యోగులను, విద్యార్థులను అన్నిటిని మర్చిపోయి ఒక కుటుంబ పాలనగా ఏర్పడి తెలంగాణ ద్రోహులను టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చి తెలంగాణ ఉద్యమకారులకు అందరికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి కేసీఆర్కు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ కూడా కళ్ళు తెరుచుకొని సోనియమ్మ ఇచ్చినటువంటి తెలంగాణ మళ్ళీ సోనియమ్మకే అప్పచెప్పాలని మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది కుటుంబ పార్టీ కాదు, ప్రజా పాలన కొనసాగిస్తూ ప్రజల కోసం ఇచ్చినటువంటి హామీలను పూర్తి చేస్తూ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చి, అదేవిధంగా బలిదానాలైనటువంటి నిరుద్యోగులకు, బలిదానాలైనటువంటి కుటుంబాలను ఆదుకొని మరి ఉద్యమకారులందరూ కూడా చేయూతగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని నేను కూడా నా నా వంతు కృషిగా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఒక నాయకునిగా తప్పకుండా అందరికీ అండగా ఉంటా. నేను రాజకీయంగా చచ్చిపోయి కూడా మీకోసం తప్పకుండా పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి టఫ్ పేరుతో ఉన్నటువంటి ఈ యొక్క ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా కొనసాగించి అందరికీ అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.